నా పేరు ప్రవళిక. సోనియా వచ్చేసి ఎంత వరస్ట్గా మాట్లాడుతుందంటే చాలా వరస్ట్గా మాట్లాడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఒక టెలివిజన్లో ఉన్నాము, టెలివిజన్లో ఉన్నప్పుడు అలాంటి మాటలు మాట్లాడొద్దని కూడా ఇంత కూడా కామన్ సెన్స్ లేకుండా సోనియా చాలా వల్గర్గా మాట్లాడుతుంది. విష్ణుప్రియ మీద ఒక కామెంటరీ పాస్ చేసిందనమాట. ఏంటి అంటే నువ్వు వేసుకునే బట్టలు ఎంత గలీజ్గా ఉన్నాయో తెలుసా, నువ్వు వచ్చి మా పక్కన కూర్చుంటే మాకు ఎంత అన్కంఫర్టబుల్గా ఉందో నీకు తెలుసా, మా పక్కన కూర్చోకు నువ్వు అని చెప్పేసి అని చాలా గలీజ్గా తను కామెంటరీ చేస్తుంది అనమాట, మాట్లాడుతుంది టెలివిజన్లో నామినేషన్లో అనమాట. అది చాలా అసలు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఒక అమ్మాయి మీద ఇంకొక అమ్మాయి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అని చెప్పేసానని అది కొంచెం నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే అసలు బిగ్ బాస్ ఈ అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో నాకైతే అర్థం కావట్లే, కానీ ఒక గలీజ్ అమ్మాయిని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టేసి అసలు ఎంత అమ్మాయి ఎంత గలీజ్గా మాట్లాడుతుందంటే ఇది అమ్మాయా ఇది అబ్బాయా అని కూడా చూడకుండా గలీజ్గా మాట్లాడుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సోని ఇంకొకటి అందనమాట విష్ణుప్రియ అని. ఇది నాకైతే చాలా బాధ అనిపించింది. నీకు పేరెంట్స్ ఎవరు లేరనుకుంటా, నాకు పేరెంట్స్ ఉన్నారు, బయట అందరు చూస్తారు మా పేరెంట్స్ అని చెప్పేసి అని ఇది పాస్ చేసింది అనమాట. ఓకే, విష్ణుప్రియకి వాళ్ళ మమ్మీ లేకపోయినా వాళ్ళ డాడీ వాళ్ళు ఉన్నారు, కానీ ఇలాంటి పేరెంట్స్ గురించి ఇలాంటి సెన్సిటివ్ మాటల గురించి టెలివిజన్లో పాస్ చేసి ఆ అమ్మాయిని అంత మానసికంగా బాధ పెట్టడం ఇది కరెక్ట్ కాదు. నాగార్జున కంపల్సరీ అడగాలని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మాట అనమాట. ఈ అమ్మాయి ఎట్లా పడితే ఆ అమ్మాయి విష్ణుప్రియని అనేస్తుంది సోనియా, అట్లా అనకూడదు అని చెప్పేసి నాగార్జున రేపు కంపల్సరీ మళ్ళీ సాటర్డే రోజు అడగాలని నేను అనుకుంటున్నాను. సోనియాని ఖచ్చితంగా అడగాలని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.